Bye.
పాయా? పాయి తాగుతావా ఇంకా? నీకు టూ ఇయర్స్ అయిపోయినాయి, ఇంకా పాయి తాగొద్దు. పెద్ద అయినావు కదా నువ్వు, పాయి తాగొద్దు, బర్రె పాలు తాగాలి. తాగుతావా? తాగవు? జ్ఞాన్విక, నీకు టూ ఇయర్స్ కంప్లీట్ అయినాయి, ఇంకా తాగొద్దు పాలు.
Kaya.
కేయ్య పాలు తాగాలి. కేయ్య పాలు తాగుతావా?
Teta.
తాగుతావా తెస్తావా?
Teta.
ఏడికోయి తెస్తావు?
Bye.
ఏడికోయి తెస్తావు?
Kaya.
కేయ్య కాడికి పోయి తీసుకొస్తావా? ఎన్ని తెస్తావు? చాననా కొన్నా?
Kini.
కొన్నేనా? ఎవరెవరికి ఇస్తావు మరి ఆ పాలు?
అమ్మ.
ఇంకా?
నాన్న.
నాన్న. ఇంకా?
బొమ్మ. అమ్మ.
బొమ్మకు కూడా పోస్తావా పాలు? ఇంకా అన్నయ్యకి వస్తావా? అక్కకి, అన్నయ్యకి?
అక్క.
అక్కకి. ఇంకా ఇంకెవరెవరికి? పాలతో ఏమేమి చేస్తావు?
బాయ్.
పాయి. ఇంకా?
కయ్య.
కేయ్యకానే ఉంటాయి పాయిలు. ఇంకా చాయ్ కాస్తావా? చాయ్
తాత.
చాయ్ కూడా కాస్తావా?
తాత.
మరి పెరుగు? పెరుగు వేస్తావా?
అయ్యా.
పెరుగు వేస్తావా? పాలు తాగుతావా?
బాయ్.
పెరుగు ఏం చేసుకోవా?
బాయ్.
నాకు కొంచెం పెరుగు వేయమ్మా. చేస్తావా?
బొమ్మ.
బొమ్మనే కానీ పెరుగు వేస్తావా?
బొమ్మ. బొమ్మ.
సరే, పెరుగు వేస్తావా జ్ఞాన్విక? బాయికాడికి పోతావా ఇప్పుడు? బాయికాడికి పోతావా? ఎప్పుడు పోతావు? ఎప్పుడు? అప్పటికి పోతావు. ఎవరు ఎవరెవరు పోతారు? ఎవరెవరు పోతారు అప్పటికి? ఎవరెవరు పోతారు? నువ్వా?
అమ్మ.
అమ్మ. ఇంకా? దేని మీద పోతావు బాయికాడికి?
కాకా.
బాయికాడికి ఎట్లా పోతావు? నడుచుకుంటూ పోతావా? బండి మీద పోతావా? సైకిల్ మీద పోతావా?
మమ్మ.
బొమ్మనే కానీ బండి మీద పోతావా?
బాయ్.
పాయా తీసుకురా మరి బాయికాడికి పోయి, సరేనా? సరే మరి బాయ్.
బాయ్.
ఇంకా బాయ్.
బాయ్.
తేలకాడికి పోతున్నావు. ఎట్లా పోతావు? పెప్పులు వేసుకున్నావు, ఇంకా పెప్పులు కూడా వేసుకున్నావా? ఆ టవల్ నీకేనా? ఎవరెవరికి ఆ టవల్స్? తాతకా? ఎట్లా పోతావు? బండి మీదనా? ఎవరి బండి? చూపి, తాత బండి చూపి. అమ్మా అమ్మా అమ్మా, పోతావా అట్లా? అట్లా డబ్బా కడతావు, పాల డబ్బానా?
డబ్బా కట్టుకుంటుందంట.
మరి ఎక్కువ ఏడ కూర్చుంటావు బండి పైన? కూర్చో. పోతున్నావా ఇక? బాయా? బాయ్.